ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలంటే అతను ఏమంత తప్పు చేసినాడు, ఎవరిని ఏం అన్నాడు, ఎవరైనా ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ తిట్టినాడా? ఏం లేదు కదా. మరి ఏం తెలివి ఉందని పెడతారు మీరు? ఎస్సీ ఎస్టీ కేసులు పెడితే ఎస్సీలకి మర్యాద లేనట్లయిపోయింది. ఏదైనా నిజం జరిగింటే పెట్టచ్చు, తప్పేంలే. నిజం జరిగితే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టు, జరగలేకుంటే ఊరికి ఎస్సీ ఎస్టీ కేసు పెడితే మాకెవరికి మర్యాద ఉండదు. తప్పది పెట్టడం. మీటింగ్లో చూసుకోండి బాగా ఒకసారి ఆయన ఏం మాట్లాడిండేది. ఆయన ఏమైనా తప్పు మాట్లాడింటే ఎస్సీ ఎస్టీ కేసు కాదు ఏమైనా పెట్టండి.
అలాగే పట్టాల గురించి ఏం చెప్తారు?
పట్టాల గురించి 38 పట్టాలు తహసీల్దార్ గారు సంతకం చేసి ఇచ్చిండేది. అది కూడా ఏం ఫ్రీలే, ఆయన 2100 రూపాయలు డీడీ కడితే మిస్ అయిన దానికి ఇచ్చినాడు. ఇప్పుడు ఆయన కూడా ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు పంచుతున్నారు కదా 2000 పట్టాలు, ఆ దాంట్లోది అది కూడా. అది ఏమి ఫేక్ అంటారు. ఫేక్ అంటే అర్థం ఏమి అంటే తహసీల్దార్ సంతకం చేస్తే ఫేక్ అవుతుందే? అంటే మేము ఇప్పిస్తే ఫేక్, మీరు ఇప్పిస్తే ఒరిజినలా? అంటే గవర్నమెంట్ ఉండదని ఎట్లా మాట్లాడితే నడుస్తుందా మీది? మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలా. నా రాజకీయ వయసు లేదు మాట్లాడే వాళ్ళకి. వీళ్ళంటే పోయిన వాళ్ళని తెలుసుకున్నారు కదా కనీసం, అవు ఇది నిజమా అబద్ధమా? ఆయన పెద్ద అయిపోయిన ఎస్సీ ఎస్టీ కేసు పెడతారా మీరు? ఏముందని పెడతారు మీరు? పట్టాలు ఫేక్ అంటారు. పట్టాలు ఫేక్ ఎట్లయితాయి? తహసీల్దార్ ఇస్తే పట్టాలు ఫేక్ అవుతాయా? రేపు తహసీల్దార్ని అడుగుతాం పోయి, ఇప్పుడు ఉండే తహసీల్దార్ని అడుగుతాము. దానికి ఫైల్ నంబర్ కూడా ఉంది, దాంట్లో సంతకాలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆదుంటేనే పని చేస్తున్నారు, దాంట్లో సైడ్ ఇనిషియల్ వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంత ఈజీగా కాదు, అంత ఈజీగా వదిలిపెట్టము. దాని తర్వాత డబ్బులు తిన్న విషయము, ఎకరాకింత తినింది సంతకాలు పెట్టి ఇచ్చినారు. సంతకాలు పెట్టి మాకు ఇచ్చినారు రైతులు, అయ్యా మాతో ఎకరాకి లక్ష లక్షన్నర తిన్నారని. ఊరికే ఇడిచలేదు ఇది. ఎలక్షన్ అయిన తర్వాత దీన్ని మొత్తం బయటికి తీస్తాం, చరిత్ర బయటికి తీసి ఈ చరిత్ర ఏమనేది చూపిస్తాం.
దొడ్ల గురించి మాట్లాడితే ఒకప్పుడు ఇబ్రాహిం వైసీపీ కౌన్సిలర్ ఉంటూ తర్వాత పార్టీ ఫిరాయించి టీడీపీలోకి వచ్చిన తర్వాత దొడ్లది 12 లక్షల దుడ్లు స్కామ్ చేశాడు. ఆ రోజు అడగలేదు ఆయన. తర్వాత ఇవి పట్టాలు విషయానికి వస్తే ఆ రోజు మరి ఆ రోజు అడగలేదు. ఈ రోజు మీ వైసీపీలో ఉన్న కౌన్సిలర్నే మీరు పార్టీ, మీ పార్టీ నాయకునే మీరు మీ బట్టబయలు చేసుకుంటే మేము చేయలేం. మీరు చేసిన తప్పులు మీరే ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు మీ వైసీపీ కౌన్సిలర్, ఇప్పుడు ప్రజెంట్గా వైసీపీ కౌన్సిలర్, మరి ఆయన అడిగితే బాగుంటుంది, దొడ్ల దొడ్ల దుడ్లు తినండి వాళ్ళు చెప్తే బాగుంటుంది. ఇంకొకటి కిట్ అంటున్నాడు, నేను ఏం అరాచకాలు చేయలేదు, గేర్లోనే ఏం చేయలేదు అంటాడు. మరి బాధ్యతలు మాతోకి వచ్చి మాతో సంతకాలు పెట్టి మాతో ఏటికి మరో పెట్టుకుంటారు బాధ్యతలు.
ఏ బాధ్యతకు న్యాయం చేసినావు నువ్వు? ఇంకా ఒకటి, నీ పక్కన ఉండే అనుచరులే, నీ అనుచరులకే నువ్వు అన్యాయం చేసినావు. ఈరోజు పొద్దున్న లేస్తే మాతో మీ అనుచరులు వచ్చి టీ తాకంటే కోడలపేటలో మాతో మా కిట్టు మాకు ఇట్లా అన్యాయం చేసినాడు, ఈ పలానా విషయంలో అన్యాయం చేస్తున్నాడు. నువ్వు ఎన్ని చేస్తున్న గేర్లో మాకు అందరికి తెలుస్తుంది. కానీ మనం నిజం మాట్లాడితే మీకు ఏదో దాన్ని అబద్ధం కల్లిబుల్లి మాటలు పెట్టి మా ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద, మా ఎమ్మెల్యే గారి మీద, ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద పోయి ఎస్సీ కేసు పెడతామంటే, ఎస్సీ ఎస్టీ కేసు పెడతామంటే ఎంతవరకు న్యాయం ఇది? ఆయన ఏమన్నాడు మన మీటింగ్ లో, కోడలపేట మీటింగ్ లోన, ఫలానా కిట్టు ఇట్లా 150 ఎకరాలు చేనులో జగనన్న కాలనీ కని ల్యాండ్ అమ్మించి దాంట్లో కమిషన్ తిన్నాడు కిట్టు అన్నాడు. అంతేగాని మాల గురించి, మాల కులం గురించి ఏ విషయం కూడా ఇంత కూడా మాట్లాడలే. మరి ఒకవేళ నువ్వు తప్పు చేయలేకపోతే బయటకు వచ్చి పబ్లిక్ వచ్చి మాతో కూర్చొని మాట్లాడి, నా తప్పు చేయలేదు, నా నిజ రూపాయలు నిరూపిస్తా, నిరూపించుకో. మేము ఏదో ఉన్న నిజం మాట్లాడితే మా మీదే కల్లిబొల్లి మాటలు పెట్టి ఇది చేస్తారు. ఇంకొకటి కిట్టు, ఒకటి చెప్తాను, ఈరోజు నువ్వు చేసిన స్కామ్లు ఎన్ని చేసినావో ఏమి లేదో టోటల్ అన్ని మొత్తం లిస్ట్ అవుట్ ఉంది. దాంట్లో ఎవరు బాధ్యతలో ఆ బాధ్యతలు మొత్తం తీసుకొచ్చి రోడ్డు మీద ఒక స్టేజ్ మీద పెట్టి ఆ రోజు నిన్ను పిల్లంచి ఆ బాధ్యతకి ఎంత నష్టపరాన్ని, ఎంత నష్టం కలిగిందో ఆ నష్టపరాన్ని కట్టించేంత వదిలే క్వశ్చన్ లేదు. అవసరమైతే రేపు పొద్దున గవర్నమెంట్ వచ్చినాక దానికి మాట లొంగకపోతే కూడా దాని మీద ఎంక్వైరీ చేయించేప్పుడు మేము సిద్ధంగానే ఉన్నాం. ఇది వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎంతవరకు ఎత్తదు కానీ నిన్ను కడాకి జైలు పంపించే సిద్ధమే. మా గేర్లో మా కుటుంబాలకే, మన కుటుంబాలకే అన్నం చేసేవాడు ఇలాంటి వాడు మా గేర్లో మాకు ఒక కౌన్సిలర్ గా, ఒక మాకు టౌన్ కి ఇన్ఛార్జ్ గా ఉంటే మాకు అర్హత లేదు అని. ఇంకొకటి, మన 3 రోజుల కిందట ఇదే కిట్టుది మా గేర్లో చేసిన అరాచకాలు మన ప్రజెంట్ ఎమ్మెల్యే సాయిబాబు గారికి ఇంత పెద్ద లిస్ట్ ఇచ్చినారు. ఒక 3 రోజుల కిందట ఇంత పెద్ద లిస్టు. మరి ఈ రోజు కిట్టు ఆ లిస్ట్ ఏమొచ్చింది? అరాచకాలు చేసి వచ్చినాయి. మరి ఆ లిస్ట్ కానట్లు ఈ రోజు మరి మా మీద ప్రెస్ మీట్ పెట్టించి మా మీద మా కిట్టు ధర్మాత్ముడు ఏం చేయలేదు అన్నప్పుడు దానికి ఏమి మరి సమాధానం, మన ఎమ్మెల్యే గారు ఏం సమాధానం చెప్తాడు ఏం లేదు మాకు అర్థం కాలేదు. కానీ ఒకటి చెప్తాను కిట్టు, ఇది వదిలిపెట్టే క్వశ్చన్ లేదు. ఎంతవరకు అయితే అంతవరకు దాన్ని ఎంతవరకు పోరాడతామో నీ మీద ఎంక్వైరీ చేయించి కానీ వాళ్ళ బాధ్యతలు మొత్తం డబ్బులు కట్టించే తీరుతాం ఖచ్చితంగా. ఇట్లు ఇది చేసే గ్యారెంటీ అని చెప్తున్నాం. కె వెంకట్రాముడు, జనసేన నాయకుడు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.